Praise the lord. వాక్యం వింటున్న బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. దేవుడు ఈ నెలంతా మనల్ని కాచి కాపాడి తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి చివరి వారంలో దేవుని సన్నిధిలో దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్న మనందరికీ దేవుడు సిద్ధపరిచిన చక్కని మాటను మనము బైబిల్ గ్రంథంలో నుండి చదువుకొని వాక్యాన్ని హృదయం అనే పలక మీద వ్రాసుకొని వాక్య ప్రకారం మనము జీవించవలసిందిగా ప్రభు పేరట కోరుచూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడు కీర్తన నూట ముప్పై నాలుగో కీర్తనలు మనకు చక్కని మాటలను భక్తులు దావీదు గారు మనకి అనుగ్రహిస్తూ ఉంటున్నారు. కనుక వాక్యమును అర్థము చేసుకుని వాక్య ప్రకారం మనము దేవుని యెడల భయము భక్తి కలిగి జీవించాలని ప్రభు పేరట కోరుతూ ఉంటున్నాను. అయితే మొదటిగా నూట ముప్పై మూడో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డముల మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. ఇక్కడ మనము గమనించినట్లయితే ఐక్యతలో ఉన్న బలమును దేవుడు వివరిస్తూ ఉంటున్నాడు. ఐక్యత కలిగి ఉంటే, ఐక్యత కలిగి మనము చేసిన ప్రతి దానికి ప్రతిఫలము ఫలముగా వచ్చుచూ ఉంటున్నదని మనము గ్రహించాలి. ఉదాహరణకు ఈ లోకంలో ప్రభుత్వం ద్వారా మనం ఏదన్నా మన బస్తీలలో కానీ మన బలహీనులకు కావలసినవి కానీ సంపాదించుకోవాలంటే కొంతమందిని గుంపుగా ఒక పదిహేను ఇరవై మంది బిడ్డలను సమకూర్చుకొని అందరం ఐక్యముగా కలిసి ప్రభుత్వానికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే అది కొంతవరకు జరగటానికి అవకాశము ఉంటూ ఉంటున్నది. ఎందుకంటే ఒక్కరము కాకపోతే వారు పట్టించుకోరు, కానీ ఐక్యత కలిగి ఒక ఇరవై ముప్పై మంది పోతే ఆ పని త్వరగా చేయటానికి వారు ముందుకు వస్తూ ఉంటారు. అలాగే సహోదరులు ఐక్యత కలిగి చేసిన ప్రతి దానిలో కూడా ప్రతిఫలాన్ని మనము సంపూర్ణముగా పొందుకోగలమని సెలవిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ఐక్యతలో అంత శక్తి ఉన్నదన్నమాట. ఇప్పుడు డిస్కవరీ ఛానల్ చూసేవాడిని ఒకప్పుడు, జంతువులు ఆ యొక్క జింకలు ఐక్యతగా ఒక గుంపుగా ఉండి కలిసి మేస్తూ ఉంటున్నప్పుడు, కలిసి ఉంటూ ఉంటున్నప్పుడు సింహము కానీ పులి కానీ వాటిని ఏమి చేయలేవు. అయితే ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రము దానిని పట్టి చంపేస్తూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు బలహీనుడువు అని కాదు కానీ, బలవంతుడు అని కాదు కానీ, ఐక్యత కలిగి ఉంటే ఐక్యతలో ఉన్న బలము చాలా విలువైనదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. ఆది కాండము పదకొండో అధ్యాయంలో కూడా మనము చూస్తూ ఉంటాం. ఒకసారి ఆది కాండము పదకొండో అధ్యాయము మనము చదువుకుందాం.
ఆదికాండము పదకొండో అధ్యాయంలో మనము ఆరో వచనం నుండి చూసుకున్నట్లయితే దేవుడే స్వయముగా చెబుతూ ఉంటున్నాడు, ఐక్యతలో ఉన్న బలమేంటో విలువేంటో ఇక్కడ చెబుతూ ఉంటున్నాడు. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ నుండదు గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకున్నాను. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే బాబేలు గోపురాన్ని నిర్మిస్తున్న వారు దేవునికి వ్యతిరేకముగా దేవుడు మానవులతో భూమిని నింపమని చెబితే వారు అనుకుంటూ ఉంటున్నారు, మనము ఎక్కడికి చెదిరిపోకుండా మనము ఇక్కడే ఉండాలని ఒక పెద్ద గోపురాన్ని కట్టుకుంటూ మంచి పేరు సంపాదించుకుందాం, మనము విడిపోకూడదు, మనము ఒకే దిక్కడ కలిసి ఉండాలి అని వారు మాట్లాడుకొని ఆ పని చేస్తూ ఉంటున్నారు. కనుక దేవుడు అంటున్నారు, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఈ పని చేయడానికి పూనుకున్నారు, ఈ పని చేయాలని వారు నిర్ణయం తీసుకున్నారు. అయితే వారు కలిసికట్టుగా ఉన్నారు, ఐక్యత కలిగి ఉన్నారు. ఒకరి మాట ఒకరు వింటూ ఒకరికి ఒకరు తోడుగా ఆదరువుగా ఉండి కలిసికట్టుగా ఈ పని చేస్తూ ఉంటున్నారు. కాబట్టి వారు కలిసి ఉన్నారు కాబట్టి వారికి ఐక్యత ఉన్నది కాబట్టి వారు ఈ పని చేయడానికి వారిని ఆటంకపరచడానికి ఎటువంటి అవకాశము ఎవరికీ లేదు. ఎందుకంటే వారు ఐక్యత కలిగి ఉన్నారు. ఐక్యతలో చాలా బలమున్నది. ఐక్యతలో ఏ దేనినైనా సాధించగలిగిన శక్తి ఉన్నది. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి వారి భాషను ఒకరికి ఒకరికి అర్థం కాకుండా వారి భాషను తారుమారు చేస్తానని వచ్చి అక్కడ భాషను తారుమారు చేసి వారు చేయి చేయాలని తలపెట్టిన వ్యర్థమైన పని, దేవునికి ఇష్టం లేని పని, దేవునికి అవిధేయత కలిగిన పని, దేవుని నిర్ణయానికి వ్యతిరేకమైన పని అక్కడ మొదలుపెట్టి ఉన్నారు. కాబట్టి అక్కడ భాషను తారుమారు చేసిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, దేవుడే చెబుతున్నారు, వారు కలిసి ఉన్నారు, కలిసి పని ఆరంభించి ఉన్నారు కనుక వారికి ఆటంకము రానే రాదు, వారు ఈ పని సక్సెస్ఫుల్గా జరిగిస్తారు. కాబట్టి అక్కడ భాషను తారుమారు చేయాలనుకున్నారు. అక్కడ మనము ముఖ్యంగా గమనించవలసింది ఐక్యతలో ఉన్న ఆ బలము బలము గురించి అక్కడ దేవుడు చెబుతున్నారు. వారు ఈ పని చే ప్రారంభించారు కాబట్టి ఆటంకం వారికి రాదు అని చెబుతూ ఉంటున్నారు. ఎందుకంటే కలిసి ఉన్నారు కాబట్టి ఆటంకం అనేది, సమస్య అనేది రాదని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. కనుక మనము ఐక్యత కలిగి ఆ దేవునికి ఇష్టమైన పనులు చేయవలసిన బద్దులమై ఉంటున్నామని ఇక్కడ భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. అయితే అలాగూ ఐక్యత కలిగి దేవుడికి ఇష్టమైన పని, దేవుడికి మహిమనిచ్చే పని చేసినప్పుడు ఒక మూడో వచనంలో చెబుతున్నాడు, సీయోను కొండ మీదకి దిగవచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఎక్కడ ఉండాలంట? ఐక్యత కలిగి మంచి పని, దేవునికి మహిమ కలిగించే పని చే జరుగుతున్న వారి వారికి దేవుని యొక్క ఆశీర్వాదము, శాశ్వత జీవము ఉండాలని దేవుడు సెలవిచ్చుచున్నాడని భక్త దావీదు ద్వారా దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. అలాగే నూట ముప్పై నాలుగో కీర్తనలో యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలిచి ఉండవారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. ఇక్కడ రాత్రి నిలిచి ఉండువారులారా అనంటే మనము జాగ్రత్తగా గ గమనించవలసిన ఆ మాటను మనము చూసినట్లయితే రాత్రి అనగా చీకటి. చీకటి శ్రమలకు సాదృశ్యముగా ఉంటూ ఉంటున్నది. ఆ శ్రమలలో, శోధనలలో, ఇరుకులలో, ఇబ్బందులలో దేవుని సన్నిధిలో నిలిచి ఉన్న వారికి నిలిచి ఉన్న వారికి దే ఎటువంటి వ్యర్థమైనవి రాకుండా దేవుడు తన కృపను, ఆశీర్వాదమును ఇస్తానని చెబుతూ ఉంటున్నాడు. యెహోవా మందిరంలో రాత్రి నిలిచి ఉండు వారులారా, యెహోవాను స్తుతించండి. కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, శ్రమలలో దేవునిని విడిచిపెట్టవద్దని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కనుక మనము మన పరిస్థితి ఎలా ఉన్నను దేవునికి విధేయులముగా మనం ఉండాలని కోరుకుంటున్నాను. అయితే చివరి వచనము మూడో వచనములో భూమి ఆకాశములను సృజించిన యెహోవా షియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఎందుకంటే శ్రమలలో, శోధనలలో నిలిచి ఉన్నప్పుడు ఆయన నీ విశ్వాసమును, నీ నమ్మకత్వాన్ని చూసి దేవుడు నిన్ను కరుణిస్తాడంట. కనుక మన కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులలో పరిశుద్ధ స్థలము అనగా దేవుని మందిరములో నిలిచిండి దేవుని వైపు మన చేతులెత్తి మనము ప్రార్థించే బిడ్డలముగా ఉండాలని ప్రభు పేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise Lord అందరికీ.